మా గోవిందపల్లి రోడ్డు పరిస్థితి ఒకసారి ఎమ్మెల్యే గారు రావడం జరిగింది. మరి ఆయన బండి ఎట్లా వచ్చిందో ఆయనకు తెలుసు. వీళ్లకు ఇందిరమ్మ ఇండ్లు ఇసుక మీద ఉన్న ఇంట్రెస్ట్ రోడ్డు మీద లేదు. మరి అవి ఇసుక ఇలా ట్రాక్టర్లు ఎట్లా పైనుంచి వస్తున్నాయా? ఇదే రోడ్డు నుంచి కదా వస్తున్నాయి. అయినంత పుడతా ఇంకిత జ్ఞానం లేకుండా ఇసుకల మీద కమిషన్ తినుకుంటా ఇందిరమ్మ ఇళ్ళకు పోసుకుంటూ తప్పితే రోడ్డు పరిస్థితి చూడడం లేదు. ఈరోజు అధికార పార్టీకి చెప్తున్నాము, పోయిన అధికార పార్టీలో చేయలేదు. వాళ్ళ శిలాపలకాలు మా కట్ట మీద చూస్తే లక్షలకు లక్షల ఫండ్స్ వచ్చినాయి, శిలాపలకాలు ఉండే. అవి ఇప్పుడు కూలగొట్టి పలిగిపోయినాయి, కనిపిస్తలేవు. అది చూస్తే మాకు సిగ్గుచేటు అనిపిస్తుంది, గింత లక్షల ఫండ్స్ మా గోవిందపల్లికి వచ్చినాయా అని చెప్పి. ఏది పని జరిగింది లేదు. శిలాపలకాలు మాత్రం ఆడ 90 లక్షలు, ఈడ 9 లక్షలు, ఆడ 7 లక్షలు శిలాపలకాలు మాత్రం వెలిసినాయి. పోయిన వాళ్ళు పోయినరు, మీరు ఉన్న అధికారం ఉన్న వాళ్ళు జర ఒకసారి వచ్చి చూసుకోండి, మీరు మీతో చూసుకొని దయచేసి మా రోడ్డును కొద్దిగా ఇది చేయవలసిందిగా కోరుతున్నాం.
జై శ్రీరామ్.
నన్ను నాకు పురుష అవసరం లేదు.
మాది గోవిందపల్లి గ్రామము, మండల దర్పల్లి.
నాకు కావాల్సింది రాముడు.
మా ఊరికి గత 20 సంవత్సరాలుగా రోడ్డు ఎన్నో కొన్ని వేల ట్రక్కులు నడుస్తుంది ఈ రోడ్డు వెంబడి.
నాకు రాముడు. నీకెందుకు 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 అంటే లేదు.
కానీ మాకున్న ఎమ్మెల్యేలు సరిగా లేక మాకు రోడ్లు రావట్లేదు.
ఇప్పుడు దూరం తగ్గుతుంది అనేది ఒక ఎత్తు, రెండవ రహదారి అవుతుంది.
అందరూ ఎమ్మెల్యేలు ఇగో వస్తుంది అగో వస్తుంది అంటున్నారు, కానీ ఏ ఎమ్మెల్యే కూడా మాకు పని చేయలేదు.
ఇది ఏమి అయినా.
ఇంతకుముందు గత 6 నెలల క్రితమే మా రవాణా శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వచ్చి ఇక్కడ శంకుస్థాపన కూడా చేసిపోయినారు. అప్పటి నుంచి కూడా మాకు కనీసం మొరం కూడా పోయలేదు. మాకు ఈ రోడ్డు పైన పొలాలు వరి నాట్లు వేసుకునేటంత బురద అయింది. అయినా కానీ ఎవరు పట్టించుకోలేదు. అదే బురదలకెళ్ళి ప్రజలు పోయినరు, మన ఎమ్మెల్యేలు కూడా అదే రోడ్డు పంట పోయినరు. కానీ ఎవ్వరికి మా గ్రామం మీద కనికరం లేదు.
మరి ఎందుకు ఇంతటి చిన్న చూపు ఎందుకున్నదో మా గ్రామం మీద తెలియదు. కానీ ప్రత్యేకమైన ప్రధాన రహదారి ఇది, రెండవ ప్రధాన రహదారి. దీనికి ఎవరూ సహకరించట్లేదు. దయచేసి ఇప్పటికైనా మా గ్రామానికి రోడ్డు వేయించగలరని మనవి.
మాది గోవిందపల్లి గ్రామం, నా పేరు శ్రీకాంత్. అయితే మా గ్రామానికి గత 20 సంవత్సరాలుగా, నాకు ఊహ తెలిసిన నుంచి 20 సంవత్సరాలుగా మా గ్రామానికి రోడ్డు సమస్య ప్రధానంగా ఉంది. ఈ యొక్క రోడ్డు సమస్యపై ఎన్నిసార్లు అధికారులకు విన్నవించినా ఇగో చేస్తాం అగో చేస్తాం అని చెప్పేసి ఆనాడున్న 10 సంవత్సరాల టీఆర్ఎస్ పరిపాలన రోడ్డు వేయలేరు, అంతకుముందున్న కాంగ్రెస్ పాలన కూడా రోడ్డు వేయలేరు. మరి ఇప్పుడన్నా అవుతుందేమో అని చెప్పేసి అంటే 10 సంవత్సరాల క్రితం ఏదైతే ఫండింగ్ ఉందో అదే ఫండింగ్ని మళ్ళీ ఇగో వస్తుంది అగో వస్తుంది అని మాకు కళ్ళబెల్లి మాటలు చెప్పేసి కబుర్లు చెప్పేసి మమ్మల్ని కాలయాపన చేసి మా ప్రజలకు ఎన్నో ఇక్కట్లు పడే విధంగా వాళ్ళు ప్రభుత్వం ముందడుగు పోతుంది. ఈ యొక్క విషయాన్ని నేను దినేష్ అన్నకు మేము విన్నవించగానే దీనిపైన స్పందించి ఈ రోడ్డు గురించి ముందుండి అధికారులతో మాట్లాడడానికి ముందుకొచ్చి తన వంతు సహాయంగా ముందుకొచ్చి కొద్దిగా పని చేయించినందుకు ప్రత్యేకంగా దినేష్ అన్నకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇలా మీరు ఆలోచించండి, నిజామాబాద్కు వెళ్ళడానికి రెండో ప్రధాన దారి, అక్కడ మెయిన్ రోడ్ ఏదైతే ఖరాబ్ అయితే ఏ పరిస్థితి అయినా అని ఇదే రోడ్డు పైన పెద్ద పెద్ద బండ్లు పోతాయి, ట్రక్కులు పోతాయి. కానీ ఎందుకు మా గోవిందపల్లి గ్రామ ప్రజలపైన మీకు ఇంత చిన్న చూపు, ఇంత చిన్న చూపు మా గోవిందపల్లి గ్రామం పైన ఎందుకు? వేస్తామని మాటలు చెప్పుడు ఎందుకు, దాన్ని కాలయాపన చేసుడు ఎందుకు? ఇగో వస్తుంది అగో వస్తుంది అని పండగల డేట్లు చెప్తా ఉన్నారు, దీపావళికి అయిపోతుంది, దసరాకి అయిపోతుంది అని చెప్పేసి. ఇలా సంక్రాంతి రానే వస్తుంది. కానీ ఎప్పుడు ఎందుకంటే మా గ్రామానికి ఎటువంటి ఇన్కమ్ లేదు. ఇలా మేము ఇంటికి 200 300 చొప్పున వేసుకొని ప్రతిసారి ప్రతి వర్షాకాలంలో మేము రోడ్డు వేయించుకునే పరిస్థితి ఉంది. సో కాబట్టి ఇకనైనా మా పైన మా గ్రామం పైన దృష్టి పెట్టి తొందరలో దినేష్ అన్న గారు మాట్లాడిన విధంగా ఒక నెల రోజుల్లో ఈ రోడ్ని పూర్తి చేయాల్సిందిగా మా గ్రామ ప్రజల తరపున ప్రత్యేకంగా మీకు విన్నవిస్తున్నాము. అర్థం చేసుకోండి, చాలా వెనుకబడి పరిస్థితి. ఆనాడు 60 సంవత్సరాల కాంగ్రెస్ పరిపాలన రోడ్డు కాలేదు, 10 సంవత్సరాల బీఆర్ఎస్ పరిపాలన రోడ్డు కాలేదు. మరి ఇప్పుడైనా ఏమైనా అవుతుందేమో అంటే ఇప్పుడు కూడా మేము ఎదురు చూపులు ఏదో ఆకాశానికి దిక్కులేసి చూడాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా దీన్ని దయతలిచి మాకు రోడ్డు వేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.